ఈరోజు కనుల పండగగా కావలి ముసునూరు నుంచి ఈ పాతూరు వరకు జన సముద్రం ఒక నడుస్తుందా అనే విధంగా పచ్చదనంతో తెలుపు జెండాల, జనసేన జెండాలు, తెలుగుదేశం జెండాలతో ఉవ్వెత్తున ఊసిపడుతూ ప్రజలు మొత్తం ఇదేదో జైత్రయాత్రలాగా గెలిచిన తర్వాత చేసే యాత్రలాగా అనిపించింది. ఇప్పుడే గెలిచేశారేమో అన్న సంకల్పం అందరికీ కల్పించే విధంగా ఉంది. వాళ్ళ యొక్క ఆదరణ చూస్తుంటే, రోడ్డు పొడవునా అందుతున్న ఆదరణ చూస్తుంటే ప్రజలు ఏ ఒక్కరు కూడా ఒక్క ఓటు కూడా పక్కకు పోనీరని అనిపిస్తుంది. అవునా కాదా? అవునా కాదా?
అవును,
ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటి, ఎవరు ఎలక్షన్స్ వచ్చినాయి కదా ఓటు వేయడానికి వెళ్ళడానికి వెనకాడకండి. ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. ఓటు పర్సంటేజ్ తప్పకుండా పెరగాలి. పెరిగితేనే మనం రాబోయే ఐదు సంవత్సరాల్లో మనల్ని మనం పరిపాలించుకోగల స్వతంత్రాన్ని మన అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మనకు కల్పిస్తారు. వాళ్ళు నాకు తెలిసిన విషయము ఇరవై ఐదు వేల ఓట్ల పైన దొంగ ఓట్లు చేస్తున్నారంట. కానీ మనము తొంభై పర్సెంట్ పైన కానీ బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ ఓటు వేయగలిగితే ఆ ఇరవై ఐదు వేల ఓట్లు కొట్టుకుపోతాయి. ఏ ఒక్కడు కూడా వచ్చి రైట్ టైం ఉండదు. మహా అంటే వచ్చేవాళ్ళు లేరు, న్యాయంగా వేసేవాళ్ళు ఈరోజు ఎవరు కనిపించట్లేదు. సిద్ధం అంటే ఏడు చూసినా సిద్ధం, సిద్ధం, తోకలో సిద్ధం. మనం యుద్ధం, మనది ఏంటి, మనది ఏంటి, మనం చేద్దాం, మనం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కావ్య కృష్ణారెడ్డి గారు జనసేన సపోర్ట్ చేసిన అభ్యర్థిగా మా పవన్ కళ్యాణ్ గారు మాకు నిర్దేశించిన విధంగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫు, పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము ఒకటే హామీ ఇస్తున్నాం. నిన్న కూడా మేము ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అత్యధిక సంఖ్యలో జన సైనికులు, జనసేన నాయకులు విచ్చేసి దాన్ని ఆశీర్వదించి నిన్నటి రోజు మహాసభ స్టార్ట్ చేశాము. ఏ మాత్రం గ్యాప్ లేకుండా దానికి కంటిన్యూషన్గా ఇంత పెద్ద జనసంద్రంలో ఈ సభ జరగడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి మరొకసారి కోరుకుంటున్నాను, నా విన్నపం తప్పకుండా పోలింగ్ బూత్కి రండి, వచ్చి ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ తప్పకుండా మేము మా సపోర్ట్తో కావ్య కృష్ణారెడ్డి గారిని ఇదే సభలో వర్ధిల్లాలి,
తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత, తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత, తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అలహరి సుధాకర్ గారి నాయకత్వం.
ఈ ఈరోజు మనం అందరం ఇంత ఆనందంగా ఈ ఉత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మా జనసేన కార్యకర్తలకి, నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా జనసేన తరపున కూడా మా వార్డులో సాధు మధుసూదన్ గారు ఇక్కడ ఉన్నారు. వీరిని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. వీరు కూడా మీతో కలిసి పనిచేసి జనసేన పా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా మా తరపున మేము కూడా కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నాకు అవ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ తెలుగుదేశం నాయకులకు పేరు పేరున, జనసేన నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.